నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భయం, అనుతాపం, లజ్జ పాపాలను పోగొట్టగలవా? చూద్దాం. మనం తెలిసి తెలియక ఏదో ఒక తప్పు చేస్తుంటాం. అది పాపం అవుతుంది. భగవంతుని మనసులో ఈ పాపపు లెక్క ఉండిపోతుంది. ఏం చేస్తే దాని నుంచి బయటపడగలం అని చింతిస్తుంటాం. దీని గురించి మనవాళ మామూలు రాసిన యతిరాజ వింశతిలోని పదకొండవ శ్లోకంలో చక్కగా వివరించారు. పాపే కృతే యది భవంతి భయానుతాప లజ్జా పునఃకరణమస్య కథం ఘటేత మోహేన మేన భవతీహ భయాదిలేశ తస్మాత్ పునః పునరఘం యతిరాజ కుర్వే. పాపం చేసినప్పుడు భయం, అనుతాపం, లజ్జ కలగడం వల్ల మళ్ళీ మళ్ళీ ఆ పాపం ఎలా చేయగలం, చేయడానికి సాహసించం. కానీ పురాకృత వాసన ఉంది కదా, అది మనం మళ్ళీ ఆ పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది. అందువల్ల మళ్ళీ చేస్తుంటాం. యతిరాజులైన రామానుజ, మీరే దాని నుంచి నన్ను కాపాడాలి అని కోరుతున్నాను అని మనవాళ మామూలు ఈ శ్లోకంలో చెప్పుకున్నారు. ఇది మనకు ఎలా అన్వయిస్తుందో చూద్దాం. ఒక తప్పు చేసినప్పుడు భయం, అనుతాపం, లజ్జ మూడు ఏర్పడాలి. ఇవి చాలా ముఖ్యమైనవి. నేను ఒక పాపాన్ని చేశాను, దాని ఫలితంగా తర్వాత ఏం జరుగుతుంది, నేను ఒక దోషం చేస్తే దానికి ఒక నష్టం, ఒక కష్టం తప్పక వస్తుంది అన్న మేరకు జ్ఞానం ఉండాలి. నేనేం చేసినా నాకేం కాదు అనుకునే వాళ్ళ గురించి మనం మాట్లాడడం లేదు. నేను చేసిన పాపానికి ఫలితం ఉంటుంది అని నమ్మే వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం. కొన్ని రోజులకు లేక కొన్ని నెలలకు మనం చేసిన తప్పు యొక్క ఫలితంగా కొన్ని సంకేతాలు కనపడుతుంటాయి. ఆ సంకేతాలు మనలో భయాన్ని కలిగిస్తాయి. అవి రాబోయే దుఃఖానికి సంకేతాలు. అప్పుడు కలిగిన భయం వలన మళ్ళీ ఆ పాపం చేయకూడదు అనుకుంటాం. ముందు సంకేతాలు, ఆ తర్వాత కష్టం, దానివల్ల భయం. అందువల్ల మళ్ళీ ఆ పని చేయడానికి భయపడతాం. కానీ చేసిన పాపం ఆ భయం వలన తొలగిపోదు. ఉదాహరణకు విద్యార్థికి పరీక్షలంటే భయం ఉండాలి. ఆ భయంతోనే పరీక్షలు రాస్తాడు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత నూటికి నూరు మార్కులు రాలేదు, నలభై మార్కులు మాత్రమే వచ్చాయి, ఎందుకని ఇలా జరిగింది, నూటికి నూరు ఎందుకు రాలేదు అని టీచర్ని నిలదీస్తే ఏం చెప్తారు?
భయపడడం వల్ల మార్కులు రావు, కష్టపడి చదివి రాస్తే మార్కులు వస్తాయి అని చెప్తారు. అలాగే భయం వలన ఇంకోసారి చేయకుండా ఉంటాం, కానీ చేసిన పాపాన్ని భయం పోగొట్టలేదు. ఈ తప్పు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలని నిర్ణయం తీసుకుంటాం, కానీ అనాదికాల వాసన మనల్ని వదిలిపోదు. ఇక్కడ వాసన అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఈ ఈ పదార్థాలు తినాలి, ఈ ఈ పనులు చేయాలి అని కోరిక కలగడాన్ని రుచి అంటారు. అవే పదార్థాలు తినగా తినగా, అవే పనులు చేయగా చేయగా మనలో వాటి తాలూకు అనుభవాలు జీర్ణించుకుపోతాయి. ఆ పేరు తలుచుకుంటేనే నోట్లో నీరు ఊరుతుంది. అది వాసన. ఈ వాసన జన్మాంతరాల్లో కూడా వదలదు. ఉదాహరణకు కొంతమంది నేను కాశీలో వంకాయ వదిలేశాను అంటారు. కానీ వంకాయ అన్నప్పుడు వాళ్ళ నోట్లో నీరు ఊరుతుంది. దాన్ని ఎన్ని రకాలుగా వండొచ్చు, ఆ రుచులు ఎలా ఉంటాయి అని వర్ణించి వర్ణించి చెప్తారు. ఆఖరికి నిట్టూరుస్తూ నేను కాశీలో వదిలేశాను అందుకని తినను అంటారు. వాస్తవానికి వాళ్ళు ఇంకా వదలలేదు, దాని రుచి వాసన వాళ్ళ నోట్లో ఇంకా ఉంది. అందుకే అంతగా దాని గురించి చెప్తున్నారు. దాన్నే వాసన అంటారు. ఈ లోకంలోనే ఉన్నాం కాబట్టి ఆ వాసన ఫలితంగా మన ప్రమేయం లేకుండా తప్పు చేసే పరిస్థితి కూడా కలగవచ్చు. వాసన వల్ల మళ్ళీ ఆ తప్పు చేస్తాం. ఇప్పుడు మనలో ఒక అనుతాపం కలగాలి. అయ్యో ఈ తప్పు చేశాను, దీని ఫలితం ఎలా ఉంటుందో అని మొదట భయం కలగాలి. రెండవది అనుతాపం. ఈ తప్పు చేయకూడదు, చేశాం అని బాధపడడం. అను అంటే తర్వాత, తాపం అంటే బాధ. ఈ తప్పు చేయకముందే ఆలోచించలేదు, చేసేసాం, తర్వాత బాధపడతాం. బాధపడడం వల్ల ఏం జరుగుతుంది అంటే ప్రాయశ్చిత్తం చెయ్యాలని తలంపు వస్తుంది. అనుతాపం వలన కూడా పాపం తొలగిపోదు. అనుతాప పడకుండా ప్రాయశ్చిత్తం చేయడం వల్ల కూడా ఉపయోగం ఉండదు. చేసిన తప్పు తెలుసుకోవాలి, మరోసారి చేయకూడదని నిర్ణయం తీసుకోవాలి, చేసినందుకు బాధపడాలి. ఈ తప్పు మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల లోకులు నిందిస్తారని లజ్జ అయినా ఉండాలి. ఒక తప్పు చేసినప్పుడు బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు ఏమంటారో అని లజ్జ కలగాలి. అప్పుడు ప్రాయశ్చిత్తం చేస్తే ఫలితం ఉంటుంది. ఇవేవీ లేకుండా కేవలం ప్రాయశ్చిత్తం చేస్తే ఫలితం ఏమీ ఉండదు. అది కనీసం కొంత పాపాన్ని తగ్గిస్తుంది. ప్రాయశ్చిత్తం చేయడం వల్ల కొంత పాపం తగ్గుతుంది. అంటే పైన చెప్పిన మెట్లన్నీ ఉండాలి దాంట్లో. అంటే అనాదికాల వాసన వల్ల పాపం చేస్తాం, దానివల్ల ఒకటి భయం కలుగుతుంది, రెండు చేసిన తప్పుకి అనుతాపం చెందుతాం, మూడు అనుతాపం వల్ల లజ్జ, దుఃఖం, నాలుగు ఆ దుఃఖం వల్ల ప్రాయశ్చిత్తం చేసే అర్హత వస్తుంది. ఇవి మెట్లు. వీటి నుంచి పూర్తిగా బయటపడాలంటే మాత్రం భగవంతుడి శ్రీపాదాలను ఆశ్రయించి శరణాగతి చేయాల్సింది. ఆయన కృప వలన తప్పులు చేయకుండా ఉంటాం. కేవలం భయం, అనుతాపం, లజ్జ పాపాన్ని పోగొట్టలేవు. ప్రాయశ్చిత్తం చేయడం వల్ల కొంతవరకు తగ్గుతుంది తప్ప పూర్తిగా మాత్రం పోవు. జై శ్రీమన్నారాయణ.